లేదులే, భీమిలి బీచ్ తీయాలి కదా. ఇది I love Bheemili. మరి లైట్ హౌస్ పైకి లేదు.
Liyansh, say hi. Say hi అంటే హాయ్ అంటే. ఇది ఆల్రెడీ తీసాం మనం. రాపట్టి ఇగో డాల్ఫిన్స్. ఇక్కడ ఎలా ఒక ఫోటో తీ, బాగుంది. వద్దులేరా, ఎక్కండి. రావాలటు. స్టెప్స్ ఉన్నాయి కదా. Liyansh, dolphins. ఇది ఎవరు చెప్పు? Fisher man, fisher man. ఫిష్లు పట్టుకున్నాడు చూడు, ఫిష్లు పట్టుకున్నాడు. నేను వీడియో తీస్తున్నా. ఇంకా మనం అప్పుడు వచ్చా పెళ్ళైన కొత్తలో. బాగుంది పట్టి. అప్పుడు ఇక్కడ తీసుకున్న ఫోటో పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు. ఇది చూడు పట్టి, ధ్యానం చేస్తున్నారు. పప్పి పప్పి బాగాలేదు అది.
నువ్వు ధ్యానం చేయి పొట్టిగా పట్టి దానికి అక్కడ
రాధాకృష్ణ ఉన్నారు అక్కడ చిన్నది.
ధ్యానం చెయ్యు.
ఛీ, మీదనెక్కేటి చేస్తారు ధ్యానం.
ధ్యానం ఎలాగా?
ఓ ఓం బుస్ అంట, ఓం బుస్. ఆహా. రాధాకృష్ణ బొమ్మలు చూపిస్తాను రా.
అది.
ఇదిగో.
అది.
ఒక నిమిషం.
పైన కాదు. ఇప్పుడే సన్ సెట్ అవుతుంది, సన్సెట్ అవుతుంది.
బాగుందే చిన్న టెంపుల్. అది ఎవరు? రాధాకృష్ణ.
అమ్మ, చెప్పులు వేసుకుంటే.
కిందకు వచ్చి చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. ఇంక తీయొద్దులే, తీయొద్దురా. వాడు ఫోటో తీయక నుంచో నీ ఫోన్తో. నేను లైవ్లో ఉన్నాను.
రాబట్టి నీ ఫోటో తెస్తాను.
మరి అప్పుడు గురునాథ్ అన్నయ్యలు అప్పుడు వెళ్ళింది అక్కడే కదా, అక్కడికి వెళ్ళాం కదా ఆ చివరికి, అక్కడ రాళ్ళ దగ్గరికి.
ఇక్కడ ఇక్కడ లేదు, ఇక్కడే ఉన్నాం
ఆహా, అక్కడికే వెళ్ళాం.
ఒకసారా?
ఆ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వెళ్ళాం అక్కడికి.
లేదు, అది అక్కడ ముందు ఎలారా చెప్తాను.
ఆహా లేదు, అక్కడే. లాస్ట్ టైం కాదు, పెళ్ళైన కొత్తలో అక్కడికే వెళ్ళాం.
పద.
పద, అక్కడికి వెళ్ళిపోవచ్చు పదండి. పురి విప్పిన నెమలి. ఏం చేస్తున్నా పొట్టి? ఆ, రాయిలు కలుపుతున్నావా? ఎందుకు?
అది చూడు, పాలగంట సార్.
అయ్యుండొచ్చు. అప్పుడు పెళ్ళైన కొత్తలో వెళ్ళాం అక్కడికే, ఆ చివరికి వెళ్ళాం.
కాదు, ఇక్కడ ఇక్కడ కాదు, చూడు అక్కడ.
వెళ్ళాం. అక్కడ స్నానాలు చేసాం, అది కాదు.
మరి అక్కడే.
స్నానం చేయడం కాదు, పెళ్ళి అప్పుడు నేను ప్రెగ్నెంట్, అక్కడికే వెళ్ళాను, నాకు బాగా గుర్తు. ఆ రాళ్ళు ఉన్నాయి, అక్కడికి వెళ్ళాం. ఏయ్
కమా.
దూరం నుంచే.
అరే బాబు.
మరా.
అమ్మా, పడిపోద్ది. అబ్బా, తీసుకెళ్తాను, నడుచుకుంటా వెళ్ళిపోతా. చలో.
బండి.
రా పొట్టి, రా. రా మరి.